జై శ్రీరామ్ అండి. చాలామంది పూజ చేసుకుంటున్నప్పుడు ఇంట్లో కానీ ఆలయాల్లో కానీ కొబ్బరికాయ కొడతారు. కొబ్బరికాయ కొట్టినప్పుడు రెండు చెక్కలు, ఇటో చెక్క అటో చెక్క పెడతాం. ఆ కొబ్బరికాయ ఏ దిక్కులో పెట్టాలి? భగవంతుడు ఎటుపక్క అయితే ఉన్నాడో, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో పూజ చేసుకుంటున్నప్పుడు ఈశాన్యమూల కూర్చొని మనం చేసుకుంటాం. తూర్పు అభిముఖంగా మనం కూర్చుంటాం దేవుడికి ఎదురుగుండా. ఆ కొబ్బరికాయ ఇటో చెక్క ఇటో చెక్క పెడతాం. పెట్టిన తర్వాత అటుపక్క మాత్రమే పెట్టాలి. కొంతమంది ఇలా తిప్పి పెడుతుంటారు, స్టైల్గా తెల్లగా కనిపిస్తుంది, కానీ ఆ రకంగా పెట్టకూడదు. భగవంతుడికి మనం అర్పిస్తున్నాం ప్రసాదం. కొబ్బరికాయని ఆ రకంగా అతని పక్క మాత్రమే, భగవంతుడి పక్క మాత్రమే తిప్పి పెట్టాలి. అలా కొంతమంది బొట్లు పెడుతూ ఉంటారు కొబ్బరికాయకి, చాలా తప్పది. మనం అన్నం తిన్నప్పుడు కుంకుమ ఏమైనా అందులో వేసుకుంటామా? స్వామికి ఆహారం పెడుతున్నాం ప్రసాదం నైవేద్యంగా, కొబ్బరికాయ అరటిపళ్ళు. ఆ కొబ్బరికాయ ఇటో మూడు బొట్లు అటో మూడు బొట్లు ఆ చిప్పలకు పెడుతుంటారు, కానీ అలా పెట్టకండి, అది తప్పది. ఆ రకంగా పెట్టకూడదు. పెట్టకుండా నివేదన చేసి చక్కగా భగవంతుడికి అర్పించండి. భగవంతుడు ఆరగించిన తర్వాత అది మనం ప్రసాదంగా మనం స్వీకరించాలి. అందువలన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఇటువంటి ధర్మ సందేహాలు ఏమున్నా సరే నాకు కామెంట్ చేయవలసిందిగా విజ్ఞప్తి. జై శ్రీరామ్.